మారాపు చిన్ని బాలుడ నిన్ను ఉయ్యాలలో ఊపి జోలా పాడేదర కృష్ణమ్మ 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 గోపాల కాల కృష్ణమ్మ.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. గత కొన్ని శనివారాలుగా నేను స్వామివారికి పూజ చేసుకుని పిండి దీపాలు పెట్టుకుని పూజ చేస్తున్నానండి. మా ఇల్లే ఆనంద నిలయం, పేరే ఆనంద నిలయం అండి. నాకు స్వామి కొలువై ఉంటాడు పూజా మందిరంలో, మీ అందరికీ తెలుసు కదండి. అలానే ఈరోజు శనివారం ప్లస్ పద్మావతి అమ్మవారికి బ్రహ్మోత్సవాలు ప్రారంభం అంటండి. టీవీలో చూసి ఈరోజు మన పూజా మందిరంలో వేంచేసి ఉన్న లక్ష్మీ అమ్మవారిని పద్మావతి అమ్మవారిగా అలంకరిద్దామని అనుకుంటున్నానండి. అలంకారం అంటే ఎప్పుడు పూల అలంకారమే చేస్తానండి పూజా మందిరంలో. ఈరోజు అమ్మవారికి ప్రత్యేకించి చీర కడదాము అని అనుకుంటున్నానండి. ప్రతి శనివారం స్వామివారికి తులసి దళాలను సమర్పించి పిండి దీపాలు పెట్టుకుంటున్నానండి. సప్త శనివారాలు వ్రతం అని చెప్పి చాలామంది చేస్తూ ఉన్నారు. అయితే నేను ఎప్పుడూ ఆనంద నిలయ వాసుకుడి ప్రతిరోజు పూజ చేసుకుంటున్నా, ఎందుకో నాకు ఈ పిండి దీపాలు పెట్టడం అనేది మొదట్లో నేను అంత పట్టించుకోలేదని చెప్పాలండి. చాలా గమ్మత్తుగా ఇది స్టార్ట్ చేయటం జరిగిందనమాట. ఇది మీ అందరితోనూ తప్పకుండా షేర్ చేసుకోవాలని అనిపించింది. ఎందుకంటే స్వామిని నమ్మితే ఆయన చూపించే లీలలు మహత్యాలు చాలా అత్యద్భుతంగా ఉంటాయండి. అది సెల్ఫ్ ఎక్స్పీరియన్స్తో మాత్రమే తెలిసే విషయాలు. కానీ మనకి ఎక్స్పీరియన్స్ అయినప్పుడు తప్పకుండా చెప్పాలండి. ఎందుకంటే నాకు ఒకరు చెప్పటం ద్వారానే నేను ఇది స్టార్ట్ చేయటం జరిగింది. స్వామి చూపించిన లీల మాత్రం అద్భుతం, మహా అద్భుతం అన్నమాట అండి. నేను ఒకసారి బ్యాంకుకి వెళ్ళినప్పుడు అప్పుడే గోల్డ్ బిస్కెట్ కొనుక్కున్నాను అనమాట అండి. బ్యాంక్ ఆయన వెంకట సాయి ఆయన పేరు. ఆయన ద్వారానే నేను ఈ గోల్డ్ బిస్కెట్ కూడా కొనుక్కోవటం జరిగింది. అయితే మేడం గారు మీరు సప్త శనివారాలు వ్రతం చెయ్యండి, చాలా బాగుంటుందండి, అసలు అద్భుతంగా అనిపిస్తుంది, చాలా ఆనందం కలుగుద్ది అంటే అలాగే బాబు అన్నాను. కానీ నేను చెయ్యలేదండి అప్పుడు. నాకేంటంటే ఎప్పుడూ నేను నిత్యం స్వామికి పూజ చేసుకుంటాను కదా, ఈ పిండి దీపాలు ఇవన్నీ ఇప్పుడొచ్చినియి. సప్త శనివారాలు ఇలాంటిదంతా ఇప్పుడొచ్చింది. కార్తీకంలో మాత్రమే నేను పిండి దీపాలు వెలిగించుకుంటాను కదా! ఆ! అంతే కదా! అని అనుకున్నా. నిత్యం పూజ చేసుకుంటాను కదా! అదే స్వామికి కైంకర్యం. ఇట్లా మనసులో అనుకున్నానండి. పిండి దీపాలు పెట్టుకోవటం గానీ, సప్త శనివారాలు గానీ నేను అనుకోలేదండి. ఆ తర్వాత నేను కొన్ని నెలల తర్వాత తిరుపతి వెళ్ళాను. ఈ మధ్య తిరుపతి వెళ్ళినప్పుడు బ్యాగ్ పోయిందని చెప్పాను. మీకు గుర్తుందా అండి? బ్యాగ్‌లో ఫోన్లు, మైకు, తర్వాత కార్డులున్నాయండి. ఆ కార్డుల ద్వారా మనీ చాలానే తీసేశారనమాట. ఇదంతా నేను మరొక దానిలో చెప్తానులెండి వీడియోలో. తిరుపతి వెళ్ళినప్పుడు ఇలా జరిగింది అని మా ఆడపడుచులు అందరూ కూడా చాలా బాధపడ్డారు. నాకు కొంత బాధగా అనిపించినా అండి, కానీ ఏదిచ్చినా స్వామే ఇచ్చాడండి. ఇన్ని ఆనందాలు, సౌభాగ్యాలు ఇన్ని ఆయన ఇచ్చినప్పుడు ఒక బ్యాగ్ పోయింది అని చెప్పి, స్వామి నీ వల్లే పోయింది, నిన్ను చూడటానికి వచ్చినప్పుడు పోయింది అని నేను దెబ్బలాడగలనా అండి? స్వామి నా డబ్బులైతే నాకు ఇప్పించు, నాయి కాదనుకో తీసేసుకో నువ్వే అని స్వామికి దండం పెట్టుకున్నాను. అలానే ఇంటికి వచ్చేసిన తర్వాత నాకు ఒకటి అనిపించిందండి. స్వామికి కానీ కోపం వచ్చిందా ఏంటి? నేను సప్త శనివారాల వ్రతం వెంకటసాయి చెప్తే నేను ఎప్పుడూ రెగ్యులర్‌గా పూజ చేసుకుంటాను కదా! ఇదెందుకు కొత్తగా చేసుకోవటం అన్నట్లుగా నేను భావించాను కదా! స్వామికి ఒకవేళ కోపం వచ్చిందేమో అని నాకు అనిపించి ఒక శనివారం పిండి దీపాలు పెట్టుకున్నానండి. వచ్చిన తర్వాత అనమాట. అంటే తిరుపతి నుంచి వచ్చిన తర్వాత పిండి దీపాలు పెట్టుకుని పూజ చేసుకున్నాను. ఆ రోజే రేణిగుంట పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చిందనమాట. అంటే ట్రేస్ అవుట్ అవుతున్నాయండి. అంటే ఎక్కడెక్కడికి అతను మనీ పంపించాడు ఆ దొంగోడు అన్నది అంతా మాకు తెలిసింది అని చెప్పి ఫోన్ వచ్చిందనమాట అండి. ఇక్కడ కేసు అది పెట్టాము రేణిగుంటలో. ఓహో! స్వామికి అంటే మనం లింక్ చేసుకోవటం బట్టి ఉంటుంది. నేనేదో దీపాలు పెట్టాను కాబట్టి స్వామి నన్ను దయతలు చేసి అన్నీ చేసేస్తాడు ఇట్లా అని నేను అంటలేదండి. మన నమ్మకం అనేది ఉంటుంది చూడండి. ఆ నమ్మకం చాలా బలీయంగా ఉంటుందన్నమాట అండి. మొదటి వారం పిండి దీపాలు పెట్టుకుని పూజ చేసినప్పుడు స్వామి అలాగా ఒక ఫోన్ కాల్ రప్పించడం అనేది నిజంగా ఇది కూడా అండి స్వామి లేలే అనుకుంటాం. ఎందుకంటే స్వామిని నమ్మటానికి మనకి ఒక దారి చూపిస్తాడనమాట ఆయన. మనం చేసేది కరెక్టు, నువ్వు వెళ్ళే దారి కరెక్టు అని చెప్పటానికి ఒక దారి ఎప్పుడూ స్వామి చూపిస్తాడండి. ఇక అప్పటి నుంచి అండి ప్రతి శనివారం అనే కాదండి, నేను ఎవరికన్నా ఏదన్నా దండం పెట్టుకున్నా సరే, ఎవరి గురించన్నా దండం పెట్టుకున్నా 2 పిండి దీపాలు వెలిగించి స్వామికి దండం పెట్టుకోవటం, వాళ్ళ కోరికల గురించి అంటే వేరే వాళ్ళ గురించి దండం పెట్టుకున్నా సరే ఇదివరకు నార్మల్‌గా వారి పేరున పూజ చేసేదాన్ని అనమాట అండి. ఇప్పుడైతే 2 పిండి దీపాలు వెలిగించి స్వామికి పూజ చేయటం అలవాటు చేసుకున్నాను అనమాట అండి. ఇంకా అదే అలవాటు అయిపోయిందండి. గత కొన్ని నెలలుగా స్వామికి ఈ శనివారాలు నోము నోస్తున్నాను. సప్త శనివారాలు అని నేను అంటలేదండి. ఎందుకంటే ఇక నేను ఎప్పుడూ కూడా స్వామికి ఈ పూజ చేసుకోవాలి, వీలైనప్పుడల్లా ఇక చేస్తూనే ఉంటాను అని అనుకున్నానండి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ విఘ్నేశ్వర ఓం నమః శివాయ తండ్రి. అమ్మా తల్లి.
సప్త శనివారాల వ్రతం అని ఎందుకన్నారో నాకు తర్వాత అనుభవపూర్వకంగా తెలిసిందండి. ఎందుకంటే 7 వారాలు పూర్తయిన వెంటనే నాకు స్వామి ఒక అద్భుతాన్ని చూపించారండి. అది బ్యాగ్ దొరకటం ఇది కాదండి, ఇంకా ఆ కార్యక్రమం అవ్వలేదు, అది చాలా టైం పడుతుందట, ప్రాసెస్లోనే ఉన్నది. కానీ నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్న ఒక కోరిక స్వామి చాలా సులువుగా 1-2 రోజుల్లో తీరిపోయేలాగా చేశారండి. దాని గురించి ఒక 2-3 రోజుల్లో మీకు చెప్తానులేండి ఆ వివరం అంతా కూడాని. అసలు స్వామి లీలలు ఎంత అద్భుతంగా ఉంటాయి అనేది అది మాటల్లో వర్ణించలేమండి. ఎందుకంటే అది అనుభవపూర్వకంగా తెలిసే విషయం. భక్తి అనేదే సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అండి. నువ్వు ఒక భగవంతుణ్ణి ఎందుకు నమ్ముతున్నావు అని అడిగితే అది ఎవ్వరూ చెప్పలేరండి. అది సెల్ఫ్ ఎక్స్పీరియన్స్. మనకి కలిగే అనుభవం భగవంతుడు కల్పిస్తాడనమాట అండి. ఆ సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ద్వారానే మనకి భగవంతుడి మీద నమ్మకం మరింత పెరుగుతుందండి. అలా స్వామి చేస్తాడు, అవన్నీ లీలలేనండి. కానీ ఆయన ఇచ్చిన అద్భుతమైన అవకాశం ఒక చాలా ఆనందకరమైన విషయం అనమాట అండి అది. అది మాత్రం మనసు నిండా భలే నిండిపోయిందండి. నాకు తిరుపతిలో బ్యాగ్ పోయినప్పుడు కూడా మా ఆడపడుచులు చాలా బాధపడుతూ ఉంటే నేను అన్నాను, నాకు ఎప్పుడన్నా విపరీతమైన బాధ కలిగినప్పుడు ఆ పెయిన్ తీసుకుంటాను, అన్నీ స్వామి ఇచ్చినయ్యే వదిన, మీరు బాధపడొద్దులే, పోన్లే దొరుకుతుందిలే అమ్మ బ్యాగు అలా అని వదిన వాళ్ళకి ధైర్యం చెప్పాను. అలానే స్వామి నన్ను విపరీతమైన బాధ పెట్టినప్పుడు, అంటే మరి బాధ పెట్టినా ఆయనే పెడతాడు కదండి, ఆనంద పెట్టినా ఆయనే పెడతాడు. ఆ బాధని కూడా నేను ఆనందంగానే స్వీకరిస్తానండి. బాధపడతాను, కుళ్ళి కుళ్ళి బాధపడతాను. పూజా మందిరంలో కూర్చుని కంటికి కడివేడిగా ఏడుస్తున్నాను అనమాట అండి. ఒకానొక మూమెంట్లో మీకు అర్థమై ఉంటుంది, బాగా సఫర్ అవుతున్నాను కదా ఈ మధ్యకాలంలో.
దానికోసం అలాగా కంటికి కడివెడిగా ఏడుస్తున్నాను. కానీ అదంతా స్వామి ఇచ్చిందే, ఈ బాధ కూడా స్వామి ఇచ్చిందే, పోన్లే ప్రక్షాళన అయిపోతుంది అనే భావంతోనే ఆ బాధను కూడా తీసుకున్నానండి. ఇప్పుడు స్వామి ఇచ్చిన ఆనందం మాత్రం అండి అద్భుతం, మహా అద్భుతం అని కూడా చెప్పొచ్చండి. అంటే మన మనసులో సంకల్పం బలంగా ఉన్నప్పుడు, దృఢంగా ఉన్నప్పుడు అది స్వామికి తెలుస్తుందండి. అది స్వచ్ఛంగా ఉండాలి, ఎవరిని నొప్పించేది బాధించేది కాకుండా ఉండాలి, అది నిజాయితీగా ఉండాలి ఆ సంకల్పం అని నేను నమ్ముతానండి. నేను నమ్మిందే ఆచరిస్తాను, ఆచరించిందే మీకు చెప్తాను. అలా కొన్నేళ్ల నుంచి ఉన్న నా సంకల్పం, నా కోరికని చాలా సులువుగా 1-2 రోజుల్లో తీర్చేశాడండి ఆయన. అది చాలా అద్భుతంగా అనిపిస్తోందండి నాకు, మహా అద్భుతం లాగా అనిపిస్తోంది. ఎందుకంటే అది చిన్న చితక విషయం ఏమీ కాదండి. ఇటువంటి సంకల్పం నెరవేరాలంటే సాక్షాత్తు భగవంతుని ఆశీర్వాదం ఉంటేనే నెరవేరుద్దండి. అదేంటి అన్నది కూడా 1-2 రోజుల్లో మీకు చెప్పేస్తానులేండి. అంటే ఎన్నో పూజలు చేసుకుంటూ ఉంటాం, ఎన్నో సంకల్పాలు చెప్పుకుంటూ ఉంటాము. ప్రత్యేకించి సాక్షాత్తు ఆ వెంకన్న స్వామి చేయించుకునే సప్త శనివారాల పూజ మాత్రం అండి నిజంగా అద్భుతం అంటే అద్భుతం. మన ఫ్యామిలీలో ఇప్పటి వరకు సప్త శనివారాల నోము నోచుకోని వారు ఎవరన్నా ఉంటే కనుక తప్పకుండా ప్రారంభించండి. ఇక స్వామి లీలలు చెప్పనలవి కాదనమాట అండి. నేను సప్త శనివారాలు అని ప్రారంభించి అసలు నేను ఇంకా ఆపదలుచుకోలేదు అంటే మీకు అర్థమై ఉంటుందండి స్వామి ఎంత అద్భుతమైన లీలల్ని ప్రసాదిస్తారు అనేది. పద్మావతి అమ్మవారి ధ్వజారోహణం ఇవన్నీ చూసుకుంటూ పూజ చేసుకున్నాను అనమాట అండి. చాలా ఆనందంగా అనిపించింది. ఇప్పటి వరకు ఎవరన్నా పూజని సంకల్పించుకుని ప్రారంభించకపోతే తప్పకుండా ప్రారంభించండి. ఆ స్వామి యొక్క అనుగ్రహం తప్పకుండా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలానే ఆ చల్లని తల్లి దీవెనలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.